తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. సరదాగా నేర్చుకుందాం ఛానల్లో మనం తెలుగు వ్యాకరణం శీర్షికన తెలుగు వ్యాకరణంలో సంధి ప్రకరణంలో ఉన్నాం. అందులో సంస్కృత సంధుల్ని పూర్తి చేసుకున్నాం. ఈరోజు ఈ వీడియోలో మనం తెలుగు సంధులు గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే నా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. తెలుగు భాషను అందరికీ నేర్పించడంలో మనం కూడా మన వంతు ప్రయత్నం మనం చేద్దాం. అయితే ఈరోజు మనం విషయంలోకి వెళితే తెలుగు సంధులు మీకు ముందు వీడియోలో చెప్పాను. సంస్కృత పదాలు, తెలుగు పదాలు, సంస్కృత భాష నుంచి మన భాషలోకి వచ్చిన తత్సమ శబ్దాలు, తద్భవ శబ్దాలు ఇలాంటివి ఉంటాయి కదా. వీటిలో సంస్కృత పదాలతో ఏర్పడే సంధులు ఏవైతున్నాయో వాటిని సంస్కృత సంధులని, అలాగే అచ్చ తెలుగు పదాలతో ఏర్పడే సంధులను తెలుగు సంధులని అంటారు. ఈ సంస్కృత పదాలు తెలుగు పదాలని ఏ విధంగా మనం గుర్తించాలో ముందు వీడియోలో తెలియజేశాను. ఒకసారి ఆ ప్లేలిస్ట్లో ఉన్న ఆ వీడియోలోకి వెళ్ళి చూసినట్టయితే ఏ పదాలను సంస్కృత పదాలుగాను ఏ పదాలను తెలుగు పదాలుగాను మనం గుర్తించగలమో మనకి ఒక అవగాహన అనేది వస్తుంది. అయితే ఈరోజు మనం నేర్చుకోబోయే తెలుగు సంధుల్లో మొదటిది ఉత్వ సంధి. అదేమిటి అత్వసంధి ఇత్వసంధి లేకుండా ముందు ఉత్వ సంధికి వెళ్ళి అనుకుంటున్నారేమో, ఏమీ లేదు. సులువుగా ఉండే వాటితో మొదలుపెట్టి అలా అలాగా కొంచెం కష్టంగా ఉండే వాటిని మనం నేర్చుకుందాం. ఈ ఉత్వ సంధి అనేది ఈ అత్వసంధి ఇత్వసంధి కంటే కొంచెం సులువుగా ఉండే సంధి కాబట్టి ముందు ఉత్వ సంధిని ముందు నేర్చుకుంటున్నాం. సంధుల్లోకి వచ్చేసరికి, సంధి సూత్రాల్లోకి వచ్చేసరికి ఈ వ్యాకరణ పారిభాషిక పదాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొంచెం మనం గుర్తు చేసుకుంటూ ఉండాలి. వీటిలో మనకి అత్తు, ఇత్తు, ఉత్తు అనే పదాలు వస్తూ ఉంటాయి. ఈ అత్తు, ఇత్తు, ఉత్తు అని చెప్పడాన్ని తపరకరణం అంటారు. వ్యాకరణ పారిభాషిక భాషలో తపరకరణం చేయడం అంటారు. ఈ తపరకరణం అంటే ఏంటంటే అత్తు అంటే హ్రస్వమైన అకారము, ఇత్తు అంటే హ్రస్వమైన ఇకారము, ఉత్తు అంటే హ్రస్వమైన ఉకారము. మళ్ళీ హ్రస్వం అంటే ఒక మాత్రకాలం పలికే అక్షరం. అది ముందు వీడియోలో నేర్చుకున్నాం. అంటే మొదటి ఊ అని అర్థం. ఉ అనేదాన్ని ఉత్తు అంటాం. కాబట్టి ఈ ఉత్వ సంధిలో మనకు ఉత్తునకు సంధి నిత్యము అనే సూత్రం ప్రకారం మొదటి ఊ ఏదైతే ప్లస్కు ముందు వచ్చిందో, మొదటి పదాంతంలో వచ్చిందో దానికి ఏదైనా అచ్చుపరమైనప్పుడు సంధి తప్పకుండా జరుగుతుంది అని చెప్పడాన్ని నిత్యము అని చెప్తాం. నిత్యము, నిషేధము, వైకల్పికము, అన్యకార్యం అనేవి ముందు వీడియోలో చెప్పుకున్నాం. వ్యాకరణ పారిభాషిక పదాలు నేర్చుకునేటప్పుడు నేర్చుకున్నాం. నిత్యం అంటే సంధి తప్పకుండా జరగడాన్ని నిత్యం అంటారు. కాబట్టి ఈ ఉత్వ సంధిలో సంధి అనేది నిత్యంగా జరుగుతుంది. ఉత్తునకు సంధి నిత్యము అనేది ఈ ఉత్వ సంధి యొక్క సూత్రం. దాని ప్రకారం మనం ఉదాహరణలు ఇక్కడ రాసుకున్నాం చూడండి. రాముడు ప్లస్ అతడు. పూర్వపదంలో ఈ పూర్వ స్వరము అనేది అంటే ఊ అనే అక్షరం ఉంది, ఊ అనే అచ్చు, దీనికి ఆ అనే అచ్చు పరమైనప్పుడు సంధి నిత్యము అంటే సంధి జరిగింది. సంధి జరిగింది అంటే ఏం చెప్పుకున్నాం? ఈ పూర్వస్వరం స్థానంలో పరస్వరం వచ్చి ఏకాదేశం అవడాన్ని మనం సంధి జరగడం అంటాం. పూర్వ పరస్వరములకు పరస్వరము ఏకాదేశం ఒకట సంధి అనంబడును నేర్చుకున్నాం కదా. అలాగే ఇప్పుడు ఈ ఊ పోయి దాని స్థానంలో ఆ అనే అక్షరం వచ్చి చేరినట్టయితే దాన్ని మనం ఉత్వ సంధిగా చెప్తాం. చూడండి, రాముడు ప్లస్ అతడు, రాముడు అతడు. ఈ ఊ స్థానంలో ఆ వచ్చి చేరింది కాబట్టి రాముడు అతడు అయింది. ఇలాగా సంధి జరిగినట్టయితే దాన్ని మనం ఉత్వ సంధిగా చెప్తాం. వారు ప్లస్ ఎవరు, వారెవరు. సంధి జరిగింది కదా. ఇక్కడ ఊ స్థానంలో ఏ వచ్చి చేరింది కదా, కాబట్టి దాన్ని నిత్యము అని చెప్తాం. అలాగే ఉకార వికల్ప సంధి, ఉత్వ సంధిలోనే ఉకార వికల్ప సంధి అంటాం. ఇదేంటంటే ప్రథమేతర శత్రర్థక చువర్ణమునకు సంధి వైకల్పికము. రెండు రకాలుగా సంధి, వైకల్పికం అంటే రెండు రకాలుగా సంధి జరగడం. ఏమైంది ఇక్కడ? వచ్చుచుండెను, వచ్చుచు నుండెను. ప్రథమేతర శత్రర్థక చువర్ణము అంటే అర్థం ఏంటంటే ప్రథమేతర అంటే ప్రథమా విభక్తి కాకుండా ద్వితీయ, తృతీయ, చతుర్థి, పంచమి, షష్ఠి, సప్తమి విభక్తుల్లో ఉన్న పదాలు ఏవైతున్నాయో అవి ప్రథమేతర విభక్తులు. ఆ ప్రథమేతర విభక్తుల్లో శత్రర్థకము అంటే ఏం చెప్పుకున్నాం? శత్రర్థకము, అలాగే త్వార్థకము, చేదర్థకము. అక్కడ వర్తమాన కాలంలో పని జరుగుతున్నప్పుడు చెప్పే పనిని ఏదైతే అసమాపక్రియ రూపం ఉందో దాన్ని మనం శత్రర్థక క్రియ అని చెప్తాం. అలాంటి శత్రార్థక క్రియల్లో సువర్ణానికి ముందు నకారం ధృతముతో కూడి ఉంటుంది. దాన్ని వచ్చుచున్, చూచుచున్ ఇలాంటివి ధృతంతో కూడి ఉంటుంది. ఇలా ధృతంతో కలిసి ఉన్నప్పుడు సంధి జరిగినప్పుడైతే, అంటే తర్వాత అచ్చు ఉన్నట్లయితే వచ్చుచున్ ప్లస్ ఉండెను, వచ్చుచుండెను, వచ్చుచునుండెను, ఇలా రెండు రకాలుగా సంధి జరుగుతుంది. దీన్ని మనం వైకల్పికము అని చెప్తాం. అదే వికల్పము అని కూడా అంటారు దాన్ని. సంధి వైకల్పికముగా జరుగుతుంది. ఎప్పుడు? ప్రథమేతర విభక్తి శత్రర్థక సువర్ణమునకు అచ్చుపరమైతే అది సంధి వైకల్పికంగా జరుగుతుంది అనేది రెండవ సూత్రం. దాన్ని ఉకార వికల్ప సంధి అంటారు. చూడండి, చూచుచున్ ప్లస్ ఏగెను, చూచు చేగెను, చూచుచు నేగెను, రెండు రకాలుగా వస్తుంది. చూచు చేగెను, చూచుచు నేగెను, ఇలాగా రెండు రకాలుగా సంధి జరిగితే దాన్ని వికల్ప సంధి అంటారు. ఇది ఉత్వ సంధిలో రెండు సూత్రాలుగా చెప్పుకోవచ్చు. మొదటిది ఉత్తునకు సంధి నిత్యము, రెండవది ప్రథమేతర శత్రర్థక సువర్ణమునకు అచ్చుపరమైనప్పుడు సంధి వైకల్పికముగా జరుగుతుంది అనేది రెండవ సూత్రంగా చెప్తాం. దీనికి ఉదాహరణగా మొదటి సూత్రానికి ఉదాహరణగా రాముడు ప్లస్ అతడు, రాముడు అతడు, వారు ప్లస్ ఎవరు, వారెవరు. రెండవ సూత్రానికి ఉదాహరణగా వచ్చుచున్ ప్లస్ ఉండెను, వచ్చుచుండెను, వచ్చుచునుండెను, చూచుచున్ ప్లస్ ఏగెను, చూచు చేగెను, చూచుచు నేగెను అని రెండు రకాలుగా మనం ఉత్వ సంధిని చెప్పుకోవచ్చు. ఇది ఉత్వ సంధి యొక్క వివరణ. దీని మీద ఏమైనా సందేహాలు ఏమైనా ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే సందేహ నివృత్తి చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగా మరికొంతమంది తెలుగు భాషాభిమానులకు నా వీడియో చేరేటట్టు మీరు సహకరిస్తారని ఆశిస్తున్నాను. స్వస్తి.